సుకన్యను మొదట్లో క్లాస్లో అబ్బాయిలు తిరస్కారంగా ఆడమాస్టారికి ఆట పట్టించాలనుకున్నారు. సౌజన్యంగా ఉన్న సుకన్యని చూసి ఏదో ఆకర్షణకు లోనై తమలో తాము అణగారిపోయారు. అబ్బాయిలు స్కూల్కి వస్తున్నట్లుగాక పని పాటల్లో అదొక అంశమైనట్టు బడికొచ్చేవారు. కొందరికి చొక్కాలకి గుండీలుండవు, తలదువ్వుకుని ఏ 2 రోజులు అయి ఉంటుంది. అడ్డపంచలు కట్టుకుని వచ్చేవారు కొందరు. మాటల్లో బూతులు వాడటం వింది. పాఠాల్లోనే కాక తక్కిన ప్రాథమిక విషయాల్లో ఎంతో వెనుకబడి ఉన్నారు. కొన్ని విషయాల్లో వారెంత వెనుకబడి ఉన్నారో వారు గ్రహించుకునేలా చేసి వారికి పాఠాలు క్షుణ్ణంగా బోధించేది. ఆ రోజు పని తొందరలో లైబ్రరీకి పోను మర్చిపోయింది. సుకన్యను ఎలా మర్చిపోయావు, నేను ఎంతగా చూస్తుంటానో నీకు తెలియదా అంటూ నిష్ఠూరం వేయసాగింది పూర్ణిమ. సిగముడి విప్పుతూ పూర్ణిమను చూసింది. తనకంటే జానెడు ఎత్తు, పుష్టిగా, తొలి యవ్వనపు బింకంలో ఉన్న శరీరం, పట్టుదలను సూచిస్తున్న పెదవుల వంపు, ప్రపంచపు పోకడ తెలుసుకున్న నేతృత్వయం చురుగ్గా చూస్తున్నాయి. విశ్వం పూర్ణిమ కంటే ఎన్నో రెట్ల అందంగా ఉంటాడు. మనసు గొప్పది. మూర్ఖపు పట్టుదల కలిగిన పూర్ణిమ విశ్వంకు తగిన భార్య కాదు. పూర్ణిమ దగ్గర విశ్వం సుఖపడలేడు. కానీ విశ్వంకి పూర్ణిమ అంటే ఇష్టం. అతడు పెళ్లి చేసుకోవటానికి తయారుగా ఉన్నాడని తెలుసుకుంది. సుకన్య చూపు తన మీద వాలినా మనస్సు ఎక్కడో ఉందని తెలుసుకుని, ఏమిటి తల్లి, ఎక్కడ ఉంది మనస్సు అని పక్క పక్కా నవ్వింది పూర్ణిమ. పూర్ణిమ, నువ్వు అనుకున్నది సాధించగలవు. పట్టు తెగువ నీకున్నాయి. వృధా కాలయాపన దేనికి? మెట్రిక్ పరీక్ష కట్టు అని పురమాయించింది. తాను కూడా ఎంఏ పరీక్షకు కట్టబోతున్నట్లు తెలిపింది. కావలసిన పుస్తకాలు, సిలబస్ వెంట తెచ్చుకుంది సుకన్య. అనుకున్నదే తడవు అమలు జరిపింది పూర్ణిమ. అన్నిటికీ నోట్స్ తయారు చేసి ఇచ్చింది సుకన్య. ఇహ గైడెన్స్ ఉండనే ఉన్నాయి. శ్రీనివాసరావు ప్రోత్సాహం ఉండనే ఉంది. సహవాస దోషం అన్నట్టుగా చిన్న చిన్న పుస్తకాలు పంచెలో చాటుగా పెట్టుకుని పొలంకి తీసుకుని వెళ్ళేవాడు. మంచె కిందనో ఏ చెట్టు కిందనో కూర్చుని చదివేవాడు విశ్వం. మొదట్లో ఏవీ అర్థమయ్యేది కాదు, అయినా చదివేవాడు. పూర్ణిమ చదవగలుగుతుంది. తాను ఎంతో బలవంతుడు. పిడికిట్లో ఇమిడిపోయే పుస్తకాన్ని చదవలేడా? కాకమ్మ పిట్ట కథలు చదివి నవ్వుకునేవాడు. ఇలాంటి కథలు తానెన్ని వినలేదు చిన్నప్పుడు. ఎందుకో చిన్నప్పటి నుండి చిన్న చూపు చదువంటే గొప్పగా అనిపించేది కాదు. చేనుగట్టుపై ముళ్ళుకర్ర పట్టుకుని ఆలోచనలో పడ్డాడు విశ్వం. పూర్ణిమను తలుచుకున్నాడు. తన ఇంటికి ఆడమనిషి అవసరం ఎంతైనా ఉంది. అవ్వ సంతోషిస్తుంది తానొక స్త్రీని తెస్తే. అమ్మాయి గారు వచ్చిన దగ్గర నుండి అవ్వ ఎంతో సంబరంగా ఉంది. పూర్ణిమకు ఇప్పుడు చదువు పిచ్చి పట్టుకుంది. అది ఎప్పటికీ వదులుతుందో. ఆ పరీక్ష ఫెయిల్ అయితే గాని తిక్క కుదరదు.
పాపం శ్రీనివాసరావు పూర్ణిమను తనకే ఇవ్వాలని పై సంబంధాలు పట్టుగా చూడనే లేదు. పూర్ణిమ ఎదిగిపోయింది, ఎదుగుతూ ఉంది అనుకుంటే తన ఆలోచనలను అట్టిపెట్టుకున్నట్లు సుకన్య గుర్తుకొచ్చింది. అమ్మాయి గారికి పెళ్ళిడొచ్చింది కదా, మరి అమ్మాయి గారికి పెళ్ళెవరు చేస్తారు? ఎలాంటి మొగుడు వస్తాడో? టిప్ టాప్ మని పెద్ద జిల్లా కలెక్టర్ రావాలి. అతడే తగినవాడు. పెద్ద మేడల్లో కారున్న ఇంట్లో ఉండవలసింది. తన ఇంట్లో అమ్మాయి గారు ఉంటుంటే తనకే సిగ్గుగా ఉంది. ఈసారి పంటల్లో వచ్చిన డబ్బు పెట్టి సిమెంట్ పూత పూయించి డాబా లేపాలి. పూలలాంటి చేత్తో ఎంత కమ్మటి వంటలు చేస్తుందో. ఇంటి నిండా పాలు, పెరుగు, నెయ్యి, గింజలు, పప్పు దినుసులు ఉన్న ఎప్పుడూ పప్పుచారు, వంకాయ, ఆవకాయ పెట్టేదవ్వ. ఇప్పుడు ఏవీ ఎక్కువగా కొనలేదు. ఎన్ని రకాలు! ఆ వంకాయ కూర అమ్మాయి గారి చేతుల్లో ఎంత రుచిగా మారిపోయింది. రాత్రి 10 దాటినా అంతంతలా పుస్తకాలు చదువుతూ ఉంటుంది. దొంతర్లు దొంతర్లుగా వ్రాసిన కాగితాలు బొత్తు పెట్టి ఉంటాయి. పొద్దున బల్ల మీదకు తల వంచి ఎర్రని లైటు వెలుగులో దీర్ఘంగా చదువుతున్న సుకన్య అపురూపంగా కనిపించేది. అమ్మాయి గారు అని పిలిచే తనను వారించింది. పూర్ణిమను పిలిచినట్లే పేరు పెట్టి పిలవమంది. దాన్ని పిలిచినట్లా? అదెక్కడా, మీరెక్కడ అమ్మాయి గారు అన్నాడు. అలా పిలవకపోతే ఊరుకోని అబ్బాయి గారు అంది. మరీ ఇబ్బంది పెట్టేస్తున్నారు అంటూ అతి కష్టంగా సుకన్య అని పిలవటం అలవాటు చేసుకున్నాడు. బస్తీకి వెళ్ళినప్పుడు మ్యాగజైన్స్, సుకన్య రాసిచ్చిన వస్తువులన్నీ తెస్తుంటాడు. రాత్రులు వేసుకోవటానికి పైజామా, వదులు చొక్కా కుట్టించింది. వేసుకునేదాకా ఊరుకోలేదు. పొలం పనుల్లోకి వెళ్ళేటప్పుడు దున్నే సమయంలో పొట్టి కాకినిక్కర్లు కుట్టించుకోమని సలహా ఇచ్చింది. అవి ఎంతో సదుపాయంగా ఉన్నాయి. ఇలా అన్నీ చెప్పి చేయించే అమ్మాయి గారు వెళ్ళిపోతే ఎలా ఉంటుంది? ఆలోచనలు తెంపేసి ఇంటి మొహం పట్టాడు విశ్వం. నిగర్వి, ప్రేమశీలి, మెత్తగా ఉండే సుకన్య అంటే ఆ క్షణంలో ఎంతో ఇష్టమైంది. దేవకన్య ఏదో శాపవశాన తన ఇంట్లో నడయాడుతున్నట్లే అనిపిస్తుంది. ఆమెను ప్రేమిస్తున్నాను అనుకున్నాడు. తనలో తాను నవ్వుకున్నాడు. గులాబీ పువ్వు ఎవరికిష్టం ఉండదు. వెన్నెలను వెదజల్లే చందమామని కన్నులారా చూడని వారెవ్వరు. తనది ప్రేమ ఎలా అవుతుంది? అనాగరికుడికి ఆ అర్హత ఉందా? చిన్నతనంలో పలకా బలపము పట్టుకుని బడికి వెళ్ళటం గుర్తుకొచ్చింది. లీలగా గుర్తున్న అమ్మ ఆకారం జ్ఞాపకం వచ్చింది. సంకలో ఎత్తుకుని పెరుగన్నం పెట్టి లాగు చొక్కా తొడిగి తలదువ్వి పంపేది. ఆ బడికి వెళ్ళను ఇష్టం ఉండేది కాదు. బాసిపెట్టా వేసుకుని గంటల తరబడి కూర్చోటానికి విసుగొచ్చేది. చెప్పిన ఎక్కాలు చెప్తుంటే నోరు నొప్పి పుట్టేది. ఇంత చక్కగా నాన్నతో పొలం పెడితే పాలేరు భుజాలెక్కిపోతుంటే విమానంలో పోయినట్లుండేది.
చెరుకుగడ కొనిచ్చేవాడు నాన్న. అదంతా తినేస్తే ఓరి అని నవ్వేవాడు. పాలేరు శనక్కాయలు కాల్చిచ్చేవాడు. బడిలో కూర్చున్న విశ్వంకి అలా అన్నీ కళ్ళ ముందు కదులుతుంటే అసహనంగా ఉండేది. పొలంలో వరుసగా నిలబడి పదాలు పాడుకుంటూ ఒకరినొకరు హాస్యాలు ఆడుకుంటూ గుండ్రం గుండ్రంగా తిరుగుతూ దున్నుతుంటే చూడటం ఇష్టం. పైగా నాగలిపై ఎక్కిస్తాడు తండ్రి. మెల్లిగా గూడ్స్ బండిలో పోయినట్లు అనుకుంటాడు. ఈ పంతులయ్య కొడితే బావుండు. ఒంటేలు గంటలో ఏడ్చుకుంటూ పోతే అమ్మ ఏమందు. నాయనకి వేడివేడి అన్నం, ఆవకాయ, నెయ్యి పంపేటప్పుడు తను వెంటబడి వెళ్ళవచ్చు. అలా చిన్నతనంలోనే బడి అంటే ఇష్టం పోగొట్టుకున్నాడు. 4వ క్లాస్లో ఎలా వచ్చాడో తనకే తెలియదు. 5వ క్లాస్లో మాస్టారు చెప్పే పాఠాలు వింటుంటే నవ్వొచ్చేది. పుచ్చు గింజలు, తేలికైన గింజలు మొలకెత్తవు అని చెప్పేవాడు. అది ఎవడికి తెలియదు. చిక్కుడు గింజలు మొలకెత్తటం తనకు తెలియదు. మనం రోజూ చేస్తున్న పనులే పుస్తకాల్లో ఎక్కించారు. ఆవు నెమరు వేస్తుందని తెలియదా? ఏదో చులకన కలిగింది చదువు అంటే. ఆ చదువు కంటే నాగల్ని పట్టుకోవటం, ఎద్దులను మళ్లించటం, బండి తోలటం గొప్పగా ఉండేవి విశ్వం దృష్టిలో. చదువుకు 5వ క్లాస్లోనే స్వస్తి చెప్పాడు. అమ్మా నాన్నలు పోవటంతో పొరుగురి హై స్కూల్కి పోలేకపోయాడు. ఈనాడు చదువుకి ఇంగ్లీషు వచ్చిన వాడికి విలువుంది. తనకు ఆ చదువు లేదనేగా పూర్ణిమ తనను పెళ్లి చేసుకోదు. ఇప్పుడు మెట్రిక్ పరీక్ష అయ్యింది. అదేమి మిడిసిపాటో మా సుకన్యలో దివిటీ పెట్టి వెతికినా ఆ గర్వం కానరాదు అంది అవ్వ. అలా ఆలోచనలోనే ఇంటికి చేరుకున్నాడు విశ్వం. పూల మొక్కలన్నీ విరగబూసినవి. ఎరుపు, పసుపు, తెలుపు, గులాబీలు తొలి యవ్వనంతో మిడిసి పడుతున్నాయి. చామంతి పొదలలో ఆకులు కనబడకుండా కొమ్మలపైన చామంతి గుంపులు పువ్వుల భారాన్ని మోయలేనట్లు కొమ్మలు తలలు వంచి పెళ్లి కూతుళ్లలా సిగ్గును వలకబోస్తున్నట్లు భ్రమింపజేస్తున్నాయి. మా అందం చూడు అంటున్నాయి. ప్రహరీ చుట్టూ ఏపుగా పెరిగిన బంతి మొక్కలు ఒక్కొక్క కిరణం ఒక్కొక్క బాలభానుడిగా వెలిసినట్లు ప్రదర్శనం చేస్తున్న పొద్దుతిరుగుడు పువ్వులు వర్షంలో నుండి వచ్చినట్లు చల్లని పిల్లగాలులు వస్తున్నాయి. ఇంటి చుట్టూ కొబ్బరి చెట్లు పోటీపడి పెరుగుతున్నాయి. ఇప్పుడు అందంగా కనిపిస్తున్నాయి. రేపు ఫలితాన్ని కూడా ఇస్తాయి. మొక్కల్లో తిరుగుతూ పండిన ఆకులను రాలుస్తూ కత్తెర పట్టుకుని బాగా విచ్చిన పువ్వులు మరెక్కువ రోజులు కొమ్మకు ఉండవు అన్నట్లు పువ్వులను కోస్తోంది సుకన్య. పువ్వులను కత్తిరిస్తుంటే పూర్ణిమ నవ్వింది. పువ్వులను కోయటానికి కత్తులు కటార్లు కావాలా అంటూ. అంతకు మునుపైతే పని మనిషి గౌరీ కూడా నవ్వేది. కానీ ఇప్పుడు కంటికి కలిగిస్తున్న పువ్వుల అందాన్ని చూస్తూ ఆనాడు అమ్మాయి గారు మెత్తమెత్తగా చెప్పే పనులు చేయటానికి విసుగొచ్చేది. వెర్రి అనుకుంది. ఈనాడు పని చేయటానికి ఆ ఇంటికి వస్తుంటే నా సామిరంగా సంబరంగా ఉంటుంది. వడి నిండా పువ్వులు వేసుకుని వస్తున్న సుకన్యతో, సుకన్య, ఇంత కష్టపడుతున్నావు, పరాయింటిని పువ్వులతో అలంకరించి స్వంత ఇల్లులా మురిసిపోతున్నావు. రేపు విశ్వం పెళ్ళాం వస్తే ఇంత అందంగా ఉన్న నిన్ను ఇంట్లో ఉండనిస్తుందా? నాలాంటిదైతే చచ్చినా ఊరుకోదు.
ఒక్కసారి సుకన్య మొహం కళతప్పిపోవటం అప్పుడే లోనికి వచ్చిన విశ్వం చూశాడు. తనను చూసిన ఆ కళ్లల్లో నిండుగా గిర్రున తిరుగుతున్నాయి నీరు. పువ్వులను చూస్తున్నట్లు గదిలోకి వెళ్ళిపోయింది. అదేం గమనించినట్లు ఏం పిల్లోయ్ అంటూ కన్నుగీటాడు. చీపో అంటూ మట్టిబిడ్డ తీసి విసిరికొట్టింది. కర్ర అడ్డం పెట్టి నవ్వాడు. నీ కన్నులు పీకా అంటూ పరిగెత్తిపోయింది. సుకన్య మనసు చెదిరిపోయింది పూర్ణిమ అన్న మాటలకు. నిజమే కదా, ఏనాటికైనా ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోవాలి. ఆ భావనే బాధగా ఉంది. ఎన్నో జన్మల సంబంధం అన్నట్లు తనువు మనస్సు ఆ ఇంటిని పెనవేసుకుపోయాయి. విశ్వం అంటే వట్టి ఆప్యాయతే కాదు, మరో భావం ఉంది. తనకు తెలియకుండానే ఉదయించింది. మొదట స్నేహభావము, తర్వాత ఆత్మీయత, ఆ తర్వాత ప్రేమగా మారింది. విశ్వం చూపుల్లో చేతల్లో వట్టి ఆత్మీయతతో కూడిన గౌరవమే తన పట్ల చూసేది. మరో భావం ఉన్నట్లే లేదు. తనెంతో చదువు చూపినా అలసు తీసుకోలేదు. అతడి సంస్కార హృదయానికి జోహార్లర్పించింది. కాలేజీలో అబ్బాయిలు తనతోటి మాట్లాడిన ప్రతి పిల్ల తమను ప్రేమిస్తుందనుకుంటాడు. ఏ అమ్మాయి అయినా పొరపాటున ఒకటికి రెండు సార్లు చూస్తే కాలరెత్తేస్తాడు. మూడో నాటికి ప్రేమలేఖ పంపిస్తాడు. మరి విశ్వం ఏ కాలేజీలో చదవకపోయినా నడత నాగరికంగా ఉంటుంది. నాగరికత ధరించే దుస్తుల్లోనూ జుట్టు కత్తిరింపులోనూ లేదని మనిషి నడవడి ఎదుటి మనిషితో ప్రవర్తించే విధానంలో బయటపడుతుంది. అసలైన నాగరికత అది. విశ్వంలో చూసింది. ఒకే స్త్రీకి అంకితమయ్యే పురుషుడు విశ్వం. కష్టాలు సుఖాలు ఒకరితోనే. అలాంటి విశ్వం పొందుకోరుతుంది తను. తన కోరిక నెరవేరుతుందా? తనకే తాను సిగ్గు వదిలి చెప్పగలదు. ఇక్కడికి వచ్చి ఆప్యాయత అంటే ఏమిటో చవిచూసింది. చిన్నప్పుడు మమతానురాగాల కోసం, శరత్కాల వానజల్లు కోసం ఎదురుచూసే గడ్డి పరకలా రెపరెపలాడింది. ఇన్నాళ్లకి ఆ జల్లు కురిసింది తన మీద. ఇది శాశ్వతం కావాలంటుంది మనస్సు. కిటికీ దగ్గర కూర్చుని నింగికేసి చూసింది. నీలాకాశంలో మబ్బులు ఒక పక్క దూదినంతా ఒక దగ్గర పోగు చేసినట్లుంది. అల్లరి పిల్లవాడిలా పవనుడు మబ్బుల్లోకి గెంతినట్లుగా చెల్లాచెదురయ్యింది. శూన్యంలోకి దొర్లిపోయే మేఘాలను పట్టి మయుడు తనకిష్టమైన ఆకారాలుగా చేస్తున్నట్లు వంటెలాగా, ఏనుగులాగా, గడ్డం సాయిబాబులాగా, నోరు తెరుచుకున్న రాక్షసుడిలాగా గడికో ఆకారం మారుస్తున్నాడు. చివరలో ఓ చిన్న మబ్బుతునక నవ్వుతున్న తాతలాగా మారింది. అది చూడగానే సుకన్యకు తాత జ్ఞాపకానికి వచ్చాడు. తాత మీద మమకారంతో హృదయం నిండిపోయింది. దయాపూరితమైన తాత కళ్ళు మరవగలదా? ఎలా ఉన్నాడో. తను మొట్టమొదట జీతం పుచ్చుకుని తాతకు పంచెలు, భగవద్గీత పంపింది. జవాబుగా రాసిన ఉత్తరంలో అక్షరాలు తడిలో చెదిరిపోయాయి. అది తన కన్నీటి బొట్లతో చెరిగిపోయాయని తెలుసుకుంది. తాతకు తానెంత చేస్తే ఆయన రుణం తీరుతుంది? తాత లేకపోతే తానేమైపోయేది? ఇప్పుడు ఈ స్థితిలో ఉండేదా? మనసు గతంలోకి మళ్ళింది.
అమ్మ చనిపోయింది. బోలెడన్ని పూలు వేసి ఊరేగింపుతో తీసుకుపోయారు. అమ్మ మొహం అసలు గుర్తులేదు. మరికొన్నాళ్ళకి కొత్తమ్మ వచ్చింది. తెల్లగా పెద్ద జడ వేసుకుంది. పాప అని ముద్దు చేసింది. అప్పుడప్పుడు ఎత్తుకునేది. ఒకరోజు పొద్దున్నే లేచి చూస్తే కొత్తమ్మ లేదు. అమ్మా అమ్మా అని వెతుకుతుంటే నాన్న చెప్పారు చనిపోయిందని. మరి చచ్చిపోతే పువ్వులు వేసి దేవుడి దగ్గరికి తీసుకుపోలేదు? నాన్న చెప్పింది నమ్మలేకపోయింది. నానమ్మని అడిగితే కసిరిగొట్టింది. మరి నోరెత్తలేదు. పెద్దయినాక ఇరుగు పొరుగు వారి మాటల్లో తెలిసింది కొత్తమ్మ ముందు ప్రేమించిన అతడితో వెళ్ళిపోయిందని. ఆ తర్వాత నాన్న పెళ్లి తలపెట్టలేదు. ఫస్ట్ ఫారం పరీక్షలు రాసింది. ఆ వేసవి సెలవుల్లో నాన్న ఊరికెళ్ళాడు. వారం రోజులకు తిరిగి వచ్చాడు. వెంట ఒక ఆమె వచ్చింది. ఎత్తుగా లావుగా ఉంది. ఆమెను చూపిస్తూ పిన్ని మన ఇంట్లోనే ఉంటుంది అన్నాడు. తనను పిన్ని దగ్గరకు తీయలేదు, ముద్దు చేయలేదు. దూరంగా చూస్తూ ఉండిపోయింది. నాయనమ్మకు ముసలితనంతో పాటు విసుగు, కోపం ఎక్కువైనాయి. పిన్నికి నానమ్మకి ఒక్క క్షణం పడేది కాదు. ఆ ఇద్దరి కోపాలు తన మీద చూపేవారు. ముద్దు ఆదరణ లేకపోగా తిట్లు దెబ్బలు తగిలేవి. నాన్నకి చెప్పాలంటే భయం. నాన్నకి తన మీద ప్రేమ లేదని తెలిస్తే భరించలేదు. తన మీద ప్రేమానురాగాలు ఉన్నట్టే అనుకుని తృప్తి పడేది. ఎలాగో గడిచిపోయాయి రోజులు. స్కూల్లో ఉన్నంత వరకు ప్రాణం హాయిగా ఉండేది. ఆ కొద్ది సమయంలో ఇంటిని పూర్తిగా మర్చిపోయేది. స్కూల్ వదిలాక ఇంటికి పోతుంటే దిగులు ఆవరించేది. ఆ ఇంటికి కాక మరింకెక్కడికైనా వెళ్ళగలిగితే. తోటి పిల్లలు ఎప్పుడెప్పుడు ఇంటికి పోదామా అని ఉంటారు. వారికి స్కూల్కి రావాలంటే బెంగ అని చెప్పేవారు. అమ్మ, నాన్న, అక్క చెల్లెళ్ళు, అన్నాదమ్ముళ్ళు ఉన్న వారిని చూస్తే వారెంత పెట్టి పుట్టారో అనుకునేది. దిక్కులేని వారికి దేవుడే దిక్కు, ఏ ఆధారం లేని వారికి చదివే శరణ్యం. అందుకే క్రమంగా స్కూలుకి వెళ్ళేది. సులభంగానే అబ్బింది చదువు. ఫిఫ్త్ ఫారం వరకు ఏ ఆటంకం లేకుండా గడిచింది. పిన్నికి పిల్లలు కలగలేదు. ఆ పాపం అంతా తనదేనన్నట్లు చూసేది. తన సొమ్మంతా తానే తింటున్నట్టు బాధపడేది. జ్వరం అంటూ నాన్న మంచం పట్టారు. నిందలేనిది బొందిపోదన్నట్లు పెన్సిలిన్ ఇంజెక్షన్ చేసిన డాక్టర్ అటుపోగానే ఆయన ప్రాణం పోయింది. రియాక్షన్ వచ్చిపోయారన్నారు. తనకేమీ లేకపోయినా నాన్న ఉన్నారు అని కొండంత ధైర్యంగా ఉండేది. నాయనమ్మ ఆ ఇంటి నుండి ఎప్పుడో వెళ్ళిపోయింది. పిన్ని పోరు భరించలేక. ఉన్న కాస్త ఆస్తి, ప్రావిడెంట్ ఫండు అన్నీ పిన్ని పేరటే ఉన్నాయి. అన్ని కర్మకాండలు పూర్తయ్యాక పిన్ని పుట్టింటికి ప్రయాణమైంది. తనను వదిలించుకో చూసింది. పిన్ని నాన్న, ఆ అమ్మాయి ఎక్కడికి వెళుతుందమ్మా, అమ్మా నాన్న ఇక నుండి అన్నీ నీవే అన్నాడు.
తాతయ్య అంటూ తాత గుండెల్లో తలదాచుకుంది. తన దుఃఖం చూసి తాత కళ్ళు ఒత్తుకున్నాడు. స్వంత తాత కాదు, పిన్ని తండ్రి. అయినా తాత కంటే ఎక్కువ ప్రేమ కురిపించాడు. పిన్ని ఇంటికెళ్ళింది. ఆ ఇంట్లో తాత మాట చిల్లిగవ్వ ఎత్తు కూడా చేయదని తెలుసుకుంది. అతడి చెయ్యి దాటిపోయిన కొడుకులు, గయ్యాళి భార్య, భర్తను పోగొట్టుకుని ఇల్లు చేరిన కూతురు, ఒకరికొకరికి పొత్తు కుదరదు ఆ ఇంట్లో. ఆ ఇంటి కోసం పాటుపడ్డాడు. అతడి విలువ ఎవ్వరూ గ్రహించరు. రిటైర్ అయ్యాక వారి ముందు మరీ చులకనయ్యాడు. భర్తకే గొడుగుతూ అన్నం వడ్డిస్తుంది. వయస్సులో అంత మిడిసిపడ్డావు అంటుంది. అప్పుడు అలా చేశావు, ఇప్పుడు ఇలా చేశావు అని వృద్ధుణ్ణి సాధిస్తుంది ఇల్లాలు. పూర్వజన్మలో ఏ రాక్షసో ఈ జన్మలో నా ఇల్లాలుగా పుట్టింది అనుకునేవాడు. ఒరే, సిగరెట్లు ఎక్కువ కాలుస్తున్నావురా, నిమిషానికో సిగరెట్టు ముట్టిస్తున్న కొడుకును ముద్దు ముద్దుగా మందలిస్తుంది తల్లి. అవునండి, క్యాన్సర్ వస్తుందట అంటుంది అతడి భార్య. భార్యారత్నమా, నాకు ఊహ వచ్చిన దగ్గర నుండి చూస్తున్నా, మా నాన్న జానెడు లంకావు చుట్టాలు కాలుస్తున్నారు, మరి ఆయనకి ఏ క్యాన్సర్ రాలేదేమి? భర్త తెలివితేటలకు మురిసిపోతున్నట్టు ముసిముసిగా నవ్వుతుంది. వారందరూ మనుషులుగా కనిపించలేదు, నరరూప రాక్షసులు వారు. అలాంటి తాతకు చిన్ని చిన్ని పనులు చేసి పెట్టేది. అందరిలో కాంతికిరణంలా సుకన్య కనిపించేది ఆయనకు. అక్కడ స్కూల్లో చేరతానన్న సుకన్యతో, చదువులా చట్టబండలా, ఇంట్లో పడి ఉండు, లేకుంటే దేశాలు పట్టిపో అని ఖచ్చితంగా చెప్పింది పిన్ని. ఓ మూల ఏడుస్తూ కూర్చుంది. అయిపోయింది తన జీవితం. ఇంతమందికి చాకరీ చేస్తూ శేష జీవితాన్ని గడిపేయాలి. తనను ఓదార్చుతున్న తాతను గట్టిగా పట్టుకుని ఏడ్చింది. ఉచిత భోజనం చదువు చెప్పే హాస్టల్లో చేర్పించాడు తాత. ఇంట్లో వాళ్ళు ఏమీ అనలేదు. భారం తీరిపోయిందని సంతోషించింది పిన్ని. తాత ప్రైవేట్లు చెప్పేవాడు. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. కలెక్టర్ ఆఫీస్ దగ్గర, కోర్టు దగ్గర కూర్చుని అర్జీలు రాసేవాడు. ఆ డబ్బుతో ఎలాగూ తనకు వచ్చే పెన్షన్ డబ్బుల్లో సుకన్యకు కావలసినవన్నీ తెచ్చిపెట్టేవాడు. సుకన్యను అందరూ ఇష్టంగా చూసేవారు. సెలవుల్లో సరస్వతి టీచర్ ఇంటికి వెళ్ళేది, లేకపోతే మరో ఫ్రెండ్ ఇంటికి వెళ్ళేది. పై క్లాసులో స్కాలర్షిప్లు వచ్చాయి. ఎలాగో గట్టెక్కింది. మనిషిలోని మంచితనం వలన తానింత అయింది. అందుకే తాను పొందిన ఆ మంచిని నలుగురికి పంచాలనుకుంది. తాతకు ప్రతి నెలా డబ్బులు పంపిస్తుంది. తన దగ్గరకు వచ్చి ఉండమని కోరుకుంది. నీ దగ్గరకు వచ్చే సమయం ఉంది, ఈ వృద్ధాప్యంలో నీవే నాకు తోడు అని రాశాడు తాత. చెంపకు చెయ్యి ఆనించి దీర్ఘాలోచనలో ఉండిపోయింది సుకన్య. వర్షం రావటం చూడనే లేదు. ఆ భంగిమలో సుకన్యని చూశాడు విశ్వం. మనసు ఆర్ద్రతతో నిండిపోయింది. అవ్వ చెప్పింది పూర్ణిమ అన్న మాటలన్నీ. అందుకే అప్పటి నుండి గదిలో ఉండిపోయింది. అవ్వా, సుకన్యకు పెళ్ళైన తర్వాతనే నా పెళ్ళి అన్నాడు అవ్వతో.
సుకన్య అని పిలిచాడు. ఆ పిలుపుకి తుళ్ళిపడి చూసింది. నవ్వుతూ కిటికీ తలుపులు మూశాడు. తన ప్రధ్యానానికి సిగ్గుపడింది. పద పద, అవ్వ అన్నం పెట్టు కూర్చుంది అన్నాడు. మెల్లిగా అతని వెంట వెళ్ళింది. ఇద్దరూ పక్కపక్కన నడిచి వస్తుంటే ఆ జంట చూడముచ్చటగా ఉంది. విశ్వం సుకన్యను చేసుకుంటే మొట్టమొదటిసారి వచ్చింది ఆలోచన అవ్వకు. చదువుకుంది, ఉద్యోగం చేస్తుంది. బండపని చేసే విశ్వంని చేసుకుంటుందా? ఎంత మంచిదైతే మాత్రం. గగన కుసుమాలు అందుకోవాలన్నా అందవు. నిట్టూర్చింది గాఢంగా. అవ్వ నిట్టూర్పుని ఇద్దరూ విన్నారు. కానీ అలసటతో వచ్చిన నిట్టూర్పుని తలచారు. వారు ముగ్గురు ఒకేసారి తింటారు. ఇదివరకు అవ్వ వడ్డించి ఆ తర్వాత తినేది. సుకన్య పీటలు వాల్చి అన్నం గిన్నె కూరలు అన్నీ దగ్గరే ఉంచి, అన్నీ అందుబాటులో ఉన్నాయి, ముగ్గురు ఒకేసారి తినవచ్చు అంది సుకన్య. కబుర్లు చెప్పుకుంటూ భోజనం ముగించారు. పూర్ణిమ గెంతుతూ సుకన్య అంటూ అటు విశ్వం ఇంట్లోకి వెళ్ళింది. సుకన్య, ఇది విన్నావు అంటూ సుకన్య చేతిలోని పుస్తకం లాగేసింది. ఆమె చెప్పేది వినటానికి రెడీగా ఉన్నట్లు చూసింది సుకన్య. పెళ్ళిళ్ల పేరయ్య వచ్చాడు, డాక్టర్ని చూసొచ్చాడు. కానీ కట్నం బోలెడంత కోరారట. ఆగి సుకన్య వైపు చూసింది. పక్కన పడేసిన పుస్తకాన్ని అందుకుంటూ తర్వాత అంది. ఏవైనా కానీ డాక్టర్ని చేసుకుంటాను, లేదా ఉరిపెట్టుకుంటాను. మరి మీ అన్నయ్య గారు అంత కట్నం ఇవ్వగలరా పూర్ణిమ? తాహతుకు మించిన పని అనుకుంటాను. పుస్తకంలోకి చూడసాగింది. నీవిచ్చే సలహా ఇదా? ఏదో ఉపాయం చెబుతావనుకుంటే దీర్ఘంగా సుకన్య వైపు చూస్తూ అంది. మీ అన్నా వదినలు నిన్ను విశ్వంకి ఇవ్వాలని ఉన్నారు. మొన్న మీ వదిన అంది, సుకన్య మా పూర్ణిమకు చెప్పరాదు విశ్వంని చేసుకోమని, మీరిద్దరూ స్నేహితులు కూడాను అంటూ గుణగణాలు నాకు వినిపించింది. మూతి ఆ వైపు నుండి ఈ వైపుకు తిప్పింది. ఆ మోటువాణ్ణా, ఆ ముద్దువాణ్ణా? చేదు పదార్థ రుచి చూసినట్లు పెదాలు చిట్లించి నాగలి భుజాన పెట్టుకుని ఎద్దులను తోలుకొస్తున్న విశ్వంను చూపించింది. విశ్వం మొహం అంతా ఎర్రగా కందిపోయి ఉంది. పొద్దంతా ఎండలో కాపు ఉన్నాడు కాబోలు. చిక్కని తలలో గడ్డి పరకలు ఇరుక్కుని ఉన్నాయి. బట్టల నిండా దుమ్ము. పొలం దగ్గర కాళ్ళు కడుక్కున్నా ఇంకా బురద అంటుకునే ఉంది కాళ్ళకి. చూశావా పెళ్లి కొడుకును, నీకు నచ్చాడా అంది ఎగతాళిగా పూర్ణిమ. నాకా అంది సుకన్య. మాట మాత్రానికి అంత ఆశ్చర్యం చూపించావే, నేనెలా చేసుకుంటాను నిష్ఠురంగా మాట్లాడింది పూర్ణిమ. ఆ మాటలకు నవ్వుతూ తల వంచుకుంది. తన కళ్ళల్లో మెదిలే భావాలు ఎక్కడ చూస్తుందోనన్న భయంతో. ఎందుకో చాలా సంతోషంగా ఉంది. అలా బయటికి వెళ్ళి చల్లగాలికి తిరిగి రావాలనిపించింది. చెప్పులేసుకుంది. కూని రాగం తీస్తూ వెనుక వాకిలి నుండి అలా బయటికి నడిచింది. కంటికి కనిపించే ప్రతి దానికి రూపాన్నిచ్చి మనోచక్షువులతో వాటిని చూస్తూ ఆనందిస్తోంది సుకన్య. ఆ నిశాముఖిలో అప్పుడప్పుడే ఉదయించిన నెలవంకలా ఉన్న సుకన్యని చూస్తూ దూరంగా నిల్చున్నాడు విశ్వం.
ఎంతోసేపటి నుండి కదలక మెదలక ఆ ఇసుక తిన్నెపై కూర్చుండిపోయింది. ఎంతకీ ఇంటికి రాకుంటే అవ్వ తొందర చేసి పంపింది. పూర్ణిమ వచ్చి వెళ్ళింది. తొందరపడి ఏదైనా వాగిందేమో, తానా వినలేదు. చాలాసేపు మెల్లిగా మాట్లాడింది పూర్ణిమ అని అవ్వ చెప్పింది. పిలవకుంటే ఎంతసేపైనా ఇలా కూర్చుండిపోయేలా ఉంది. విశ్వంకి ఆకలి దంచేస్తోంది. అమ్మాయి గారు అన్నాడు. ఉలిక్కిపడింది. అమ్మాయి గారికి దడుపెక్కువ, చీకట్లో ఒక్క అడుగు కూడా బయట పెట్టదు అనుకున్నాడు. ఏమిటబ్బాయి గారు అంది నవ్వుతూ. చంద్రకిరణం సోకిన కలువ పువ్వులా శోభిల్లుతుంది, దిష్టి తగిలేను అనుకుంటూ అవ్వ పిలుస్తోంది అన్నాడు. కాదు, నీకు ఆకలేస్తోంది అంది. పొలం నుండి రాగానే స్నానం చేసి వెంటనే భోజనం చేస్తాడు. కాస్త ఆలస్యమైనా గిలగిలలాడిపోయేవాడు. విశ్వంకి అభిముఖంగా నడుస్తూ అతన్ని చూసింది. తెల్లని చొక్కా, చారల పైజామా, తలని నున్నగా దువ్వాడు. కాళ్ళకి చెప్పులు, నైట్ డ్రెస్ అప్పుడే తొడిగేశాడు. విశ్వంని పేరు పెట్టిగాక వరస పెట్టి బావా అని పిలవాలనిపించింది ఆ క్షణంలో. కావాలనే దగ్గరగా వచ్చి నిల్చుంది. ఇలాంటి వ్యక్తిని ఎలా కాదనగలిగింది పూర్ణిమ? సుకన్య పరధ్యానంగా ఉంది అనుకుంటూ ఒక్కడుగు వెనక్కి వేశాడు. తల వంచుకుని నవ్వుకుంది. విశ్వంను ఆకర్షించుకోవాలి. ఓ మన్మధుడా, ఇంత నిర్దయుడవేమి? నా బాధ నీ కంటబడలేదా? మహామహుల మతులను పోగొట్టిన వాడివి. నీ పూలబాణాన్ని విశ్వంపై గురిచేసి నన్ను గుర్తించేలా చేయవా అని మన్మధుణ్ణి వేడుకుంది. తనలో తాను నవ్వుకుంటున్న సుకన్యను అవ్వ చూసింది. ఏమిటో ఇంత అమాయకురాలు ఏ అయ్య చేతిలో పడుతుందో అని అనుకున్న సుకన్య ఆ ఇంటికి కోడలైతే గొంతెమ్మ కోరిక అని నిట్టూర్చుతుంది. వారు భోజనాలు చేస్తుండగా శ్రీనివాసరావు గారింట్లో నుండి కేకలు వినిపించాయి. మరి కాసేపటికి ఏడుస్తున్నట్లున్నది ఎవరో. ఆ ముగ్గురు ఒకేసారి ఆ వైపుకు వెళ్ళారు. అప్పటికే ఇరుగు పొరుగు ఆ ఇంట్లో చేరారు. ముందుకు పెడుతున్న విశ్వంను చేయి పట్టుకుంది సుకన్య. వెళ్ళవద్దు అని ఆపినట్లుగా మరో అడుగు ముందుకు వేయబోతే ఆ చేతిని గట్టిగా పట్టుకుంది. శ్రీనివాసరావు గారి తల్లి ఇంట్లో ముగిన జనాన్ని పొమ్మంది. కసురుకుంటే అయిష్టంగా వెళ్ళారు. ఆ ఇంట్లో తన పేరు వినవచ్చింది. విశ్వం ఆసక్తిగా విన్నాడు. శ్రీనివాసరావు ఆవేశంలో మాట్లాడుతున్నాడు కాబోలు. మాట బిగ్గరగా వినవచ్చింది. పూర్ణ, చివరిసారిగా అడుగుతున్నా, మన విశ్వంను చేసుకోవా? చేసుకోను, చేసుకోను, ఆ ముద్దు మొహాన్ని చేసుకోను. పూర్ణ అంది సావిత్రి వారిస్తున్నట్లు. శ్రీనివాసరావు తల్లి అందుకుంది. నాయనా, నువ్వు పెళ్లి చేయకపోతే చేయకపోయావు గాని దానికి ఇష్టంగాని వాణ్ణి చేసుకోమని బలవంతం చేయకు. అది ఏ నుయ్యో గొయ్యో చూసుకుంటుంది. నా కడుపున చిచ్చు ఎందుకు పెడతావు? పుణ్యం ఉంటుంది, ఊరుకో అంది. నీరసంగా నులక మంచంపై వాలిపోయాడు శ్రీనివాసరావు. విశ్వం మొహం అంతా కందిపోయింది. అవమానానికన్నా సిగ్గుపడిపోయాడు. ఆ తర్వాత పేరయ్య తెచ్చిన సంబంధం గురించి చెప్పింది సుకన్య. అందుకే ఆ రభస.
దానికి మా విసుని చేసుకునే అదృష్టం లేదు, ఏం చేస్తాం అంది అవ్వ పూర్ణిమ మీద జాలి చూపుతూ. మిగిలిన కథ తర్వాతి భాగంలో.